JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
Telangana Madiga సంఘాల మహాకూటమి చైర్మన్ క్రాంతిక శ్రీ పోకల కిరణ్ మాదిగ ఎస్సీ వర్గీకరణకై ఆర్టికల్ 341 ని సవరిస్తూ పార్లమెంట్లో బిల్లు ఆమోదం చేయాలని డిమాండ్ చేస్తూ బర్కత్పుర సామాజిక భవన్ మహాకూటమి రాష్ట్ర కార్యాలయంలో దండోరా ధర్మ పోరాట ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును గౌరవిస్తూ నేడు రాష్ట్రంలో ఆర్డినెన్స్ జారీ చేయాలని, కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లు అమలు పరిచే వరకు ఈ ఆమరణ నిరాహార దీక్ష కొనసాగుతుందని ఆయన తెలిపారు. మహాకూటమి చైర్మన్ పోకల కిరణ్ మాదిగ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షకు పలు సంఘాలు సంఘీభావం తెలుపుటకు 1969 తెలంగాణ ఉద్యమకారు సీనియర్ నాయకులు బాలకృష్ణరావు, కేంద్ర కార్మిక సంఘ అధ్యక్షులు గొల్లపల్లి దయానంద్, మాదిగ సంఘాల మహాకూటమి ప్రధాన సలహాదారులు సంగీతం రాజాలింగం, విశ్వజన కళామండలి అధ్యక్షులు మాస్టర్ జీ, ఐఎన్టీయు జాతీయ అధ్యక్షుడు అంబటి కృష్ణమూర్తి, బిఎల్ఎఫ్ చైర్మన్ నల్లా సూర్యప్రకాష్, తెలంగాణ చర్మకారుల జేఏసీకరణ కూసపాటి శ్రీనివాస్, దళిత క్రైస్తవ ఐక్యవేదిక జాతీయ సలహాదారులు బిషప్ స్వామిదాస్, జాతీయ అధ్యక్షుడు ఆర్ మోజేష్, మైనారిటీ సంక్షేమ సంఘ అధ్యక్షులు సయ్యద్ అలీఖాన్, బీసీ సంఘ దక్షిణాది రాష్ట్రాల అధ్యక్షులు పుట్టా జంగన్నగౌ, మోసీ సమగర సంఘ రాష్ట్ర అధ్యక్షులు కళ్యాణ్ ప్రేమరాజ్, తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంచు లింగయ్య, రాయకంటి రామదాస్, ఎంఆర్పీఎస్ అధ్యక్షులు సింగిరెడ్డి పరమేష్ మాదిగ, మహిళా సంఘ రాష్ట్ర అధ్యక్షురాలు సుజయం, యాదవ సంఘ అధ్యక్షులు మహేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి మాదిగ సంఘాల మహాకూటమి
వీడియో పెట్టినా చూడు ఆల్రెడీ.
ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క దీక్ష గత 30-40 సంవత్సరాలుగా
వస్తుందా?
మాదిగలు ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఫలాలని కేవలం ఒక వర్గమే అనుభవిస్తుందనేటటువంటి నినాదంతో అట్టడుగు వర్గమైనటువంటి మాదిగలు ఆ యొక్క ఫలాలని పొందడంలో ఇక్కడ అన్యాయానికి గురైనటువంటి నినాదంతో ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ని ఏబిసిడీలుగా వర్గీకరిస్తే తప్ప ఈ యొక్క వెనుకబడినటువంటి మాదిగ సమాజం అభివృద్ధి చెందే అవకాశమే లేదనే ఉద్దేశంతో ఈ పోరాటం ఇన్ని సంవత్సరాలుగా కొనసాగుతూ వచ్చింది. ఇదే క్రమంలో ఈ మధ్య కాలంలో ఆగస్టు 1వ తారీఖు నాడు మాదిగ సమాజం చేసినటువంటి పోరాట ఫలితంగా ఈ సమాజంలో ఉన్న అన్ని వర్గాల మద్దతు కూడగట్టుకుంటూనే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం కూడా ఈ మాదిగ జాతికి జరిగినటువంటి మాదిగలలో ఎంత వివక్షత గురైరనే విషయాలను వాళ్ళు అనేక కమిషన్ల ద్వారా తీసుకున్న రిపోర్ట్ల ఆధారంగా ఇది న్యాయమైనటువంటి డిమాండు, దీన్ని తక్షణమే రాష్ట్రాలు అమలు చేయాలని చెప్పేసి ఒక గొప్ప నిర్ణయంతో వారు 7 సభ్యుల ధర్మాసనం 6 ఏకపక్షంగా ఈ ఎస్సీ రిజర్వేషన్ ఉప రిజర్వేషన్లను చేయాలనే విధంగా వాళ్ళు ఎంతో గొప్పగా తీర్పిచ్చారు. ఈ తీర్పిచ్చిన తరువాత తక్షణమే రాష్ట్రాలు వీటిని అమలు చేయాలి. అదే క్రమంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడ ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వచ్చిన గంటలోపే వారు నిండు శాసనసభ సాక్షిగా అందరూ ఆ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరి సమక్షంలో వారు నేను ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అమలు చేయటంలో మా రాష్ట్రం ముందుంటుంది, ఇది న్యాయమైనటువంటి డిమాండు, ఇది అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పుని మేము గౌరవిస్తాం, మేము తక్షణమే ఆర్డినెన్స్ తెచ్చి ప్రతి ఉద్యోగాలలో కానీ విద్యలో కానీ ప్రతి రంగంలో మాదిగలకి న్యాయం జరిగే విధంగా మా ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని వారు చెప్పడం, మాదిగ సమాజం మొత్తం ఈ యావత్ సమాజం ఇంతకాలం మాదిగలకు మద్దతుగా నిలిచినటువంటి ప్రతి వర్గం కూడా ఎంతో సంతోషించింది. ఇదే క్రమంలో ముఖ్యమంత్రి గారు ఒక పక్క తాను కమిటీలు, కమిషన్ల పేరుతోని కొంత ప్రక్రియ జరుగుతున్న ఈ పరిస్థితులలో ఆ అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో ఉన్నటువంటి ఆనాడు మాదిగ మాల ఎమ్మెల్యేలంతా శాసనసభలో ఉన్నారు. వారంతా ముఖ్యమంత్రి గారి యొక్క నిర్ణయాన్ని హర్షించినటువంటి తీరు మనందరం మీడియా ద్వారా చూశాం. కానీ తదనంతరం జరిగిన పరిణామాలను చూస్తే కేవలం ఇది ఒక వ్యక్తి, కేవలం ఒక పార్టీయే ఈ యొక్క న్యాయం చేసిందనే రీతిగా ఒక పార్టీ ఏజెంట్లుగా ఈరోజు ఒక ప్రభుత్వం చేసే ప్రక్రియని విమర్శ చేస్తున్న ఇవన్నీ చూస్తే భవిష్యత్తులో వర్గీకరణ విషయంలో ఇంకేమన్నా కుట్రలు జరుగుతాయనే భయం కూడా మాకు కలుగుతున్నటువంటి ఈ పరిస్థితులలో మేము ఎంతో కాలంగా అనేక మంది బిడ్డలను కోల్పోయినాం. ఎంతో కాలంగా మేము ఎదురు చూస్తున్నటువంటి మా సమస్య పరిష్కారం అయిందని ఎంతో ఆశగా మా యొక్క అభివృద్ధి ఫలాలను పొందాలని చూసే ఈ క్రమంలో కొంతమంది మాట్లాడుతున్న మాట తీరు వల్ల వాస్తవికంగా మాల సమాజం మొత్తం కూడా కొంత ఆ 5% ఉన్న మాలలు స్వార్థపూరితంగా మాట్లాడే వ్యక్తులను మేము దృష్టిలో తీసుకోం, కానీ 95% ఉన్న మాల సమాజం మొత్తం కూడా ఇది జరిగితే భవిష్యత్తులో మేము రాజ్యాధికారం వైపు పోవచ్చు, ఈ సమస్య పరిష్కారం అయిందని చెప్పేసి సంతోషిస్తున్న క్రమంలో ఈ ఉద్యమానికి ఇన్ని సంవత్సరాలుగా మద్దతుగా నిలబడినటువంటి కత్తి పద్మారావు గారు కానివ్వండి, జేబి రాజు గారు కానివ్వండి, గద్దరన్న గారు కానివ్వండి, అదేవిధంగా గొల్లపల్లి దయానంద్ గారు కానివ్వండి, ఈ రకంగా ప్రతి ఒక్క మాలలలో ఉన్న మేధావి వర్గం నుంచి మొదలుకుంటే చాలామంది మేధావులు, అంబేద్కర్ వాదులంతా దీనికి అండగా నిలబడ్డటువంటి పరిస్థితులు. ఇంకా పంచాయతీలు పెట్టొద్దు, మేము భవిష్యత్తు అభివృద్ధి వైపు మేము వెళ్ళే విధంగా దయచేసి కేంద్ర ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేయాలని చెప్పేసి ఈ యొక్క దీక్షని ఇంకా ముందుకు కొనసాగించకుండా, ఇది న్యాయమైనటువంటి డిమాండ్, కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి పోరాటం గనక మా పట్ల సానుకూలమైన వాతావరణంతో కేంద్ర ప్రభుత్వం ముందడుగు వేయాలని చెప్పేసి ఆ దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా తక్షణమే అఖిలపక్షాన్ని కూడా ఢిల్లీ తీసుకెళ్లి ఈ సమస్య మేము పరిష్కారం చేయడానికి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును బట్టి మేము ముందుకెళ్తా ఉన్నాం, కానీ పార్లమెంట్లో కూడా చట్టం చేయమని అడగాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కూడా నేను చేతులు జోడించి, అయా మీరు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి పార్లమెంట్లో కూడా చట్టం తెచ్చి భవిష్యత్తులో మాకు శాశ్వత పరిష్కారాన్ని ఇచ్చి ఇక ఎవరి మా యొక్క ఎస్సీలో ఉన్న ఏ కులాల మధ్య గొడవలు లేకుండా చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటూ, చివరిగా ఈ యొక్క పోరాటంలో నాతో కలిసి వస్తున్నటువంటి, మాతో కలిసి వస్తున్నటువంటి నా యొక్క వివిధ వర్గాల ప్రతినిధులు, ఇప్పుడే ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షుడు వచ్చిపోయారు, 69 ఉద్యమకారులకి అధ్యక్షుడిగా వ్యవహరించినటువంటి బాలకిషన్ రావు గారు వచ్చారు, అదేవిధంగా మహేష్ యాదవ్ గారు వచ్చారు, మా శ్రీనివాస్ మాదిగ గారు చర్మకారుల జేఏసీ అధ్యక్షులు వచ్చారు, మా దక్షిణాది రాష్ట్రాల జాతీయ అధ్యక్షులైనటువంటి మా జంగన్న గౌడ్ గారు వచ్చారు, వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి నా జాతి బిడ్డలు, మా యొక్క మాదిగ సంఘాల మహాకూటమి ప్రతినిధులందరూ వచ్చారు. మా యొక్క రాజలింగమన్న మొదటి నుంచి జాతికి మేము జాంబవంతుడిగా పిలుచుకుంటున్నాం. మా రాజలింగం అన్న మొదటి నుంచి మహాకూటమి నిర్మాణంలో తాను ఎంతో కష్టపడి నడిపిస్తున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా మొదటి నుంచి ABCD వర్గీకరణ జరగాలి, అన్నదమ్ములుగా మనం పంచుకోవాలి, సామాజిక న్యాయానికి మనమే స్ఫూర్తిగా నిలవాలని చెప్పేసి ఒక తను మాల సామాజిక వర్గమైన నిరంతరం ABCD వర్గీకరణ ఆకాంక్షను కోరుకుంటున్న వ్యక్తి గొల్లపల్లి దయానందన్న గారు. మొదటి నుంచి సాంస్కృతిక విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయుడు మా మాస్టర్ జీ అన్న గారు. ఇట్లా అనేక మంది ఈ యొక్క గంట సత్యనారాయణ రెడ్డి గారు, ఇంకా కొండలరావు గారు, చాలా మంది ఈ యొక్క సంఘీభావంగా తెలుగు భవిష్యత్తులో మీకు మేము అండగా ఉంటాం, మీ యొక్క సమస్య పరిష్కారం కోసం మీతో ఉంటామని చెప్పేసి, అదేవిధంగా మన ముస్లిం మైనార్టీ నుంచి అన్న పెద్దలు మన కాసిమన్న గారు, వీళ్ళందరూ కూడా ఈ సమాజానికి భవిష్యత్తులో కూడా ఈ దీక్షకి మేము మద్దతుదారులుగా నిలబడతామని చెప్పడం వారికి హృదయపూర్వకంగా ఈ యొక్క దీక్ష ద్వారా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.